ములుగు జిల్లాలోని మల్లంపల్లి మండలం ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. దీంతో మల్లంపల్లి వాసుల కల నెరవేరడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బాణాసంచా కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్కకు ధన్యవాదాలు తెలిపారు. మల్లంపల్లిని మండలం చేయాలని కొన్నేళ్లుగా పోరాటాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మల్లంపల్లి, రామచంద్రాపూర్ రెవెన్యూ గ్రామాలు వాటి పరిధిలోని గ్రామ పంచాయతీలను కలుపుకొని ప్రత్యేక మండలంగా ప్రకటిస్తూ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్ ఉత్తర్వులు జారీ చేశారు.
దశాబ్దాల కల నెరవేరింది. మా మల్లంపల్లి మండల పరిధి ప్రజలందరి చిరకాల వాంఛ అయినటువంటి ఈ ఫైనల్ గెజిట్ దాన్ని పరిపూర్ణంగా మండలంగా సీతక్క గారి ప్రత్యేక చొరవతో రావడం అనేది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది.
గత పాలకులు ఉన్నప్పుడు కూడా మల్లంపల్లి మండలం మీద మాటలు చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చి మండలం ఇస్తామనే అంశం ముందు పెట్టుకొని ఇవ్వకుండా దాటేసిల్లు. ప్రజల చేత వచ్చిన ఈ ప్రజాప్రభుత్వంలో సీతక్క గారు ఎన్నో పోరాటాలు చేసిల్లు మల్లంపల్లి మండలం కొరకు కూడా. అతి కొద్ది రోజుల్లోనే ఈ మండలంపై స్పష్టత తెచ్చి మల్లంపల్లి చుట్టుపక్కల గ్రామాలతో మండలాన్ని ఏర్పాటు చేయడం ఇది హర్షించదగ్గ విషయం.
ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత సీతక్క గారు మంత్రి చొరవ తీసుకొని పూర్తి స్థాయిలో మాకు మండలి ఇచ్చేందుకు మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.